ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాచలం రామాలయం మాడవీధులు అభివృద్ధిలో భాగంగా ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రామాలయం అభివృద్ధిలో భాగంగా నేడు మంత్రి పొంగులేటి రామాలయం చుట్టూ కూలగొడుతున్నటువంటి ఇళ్లను కలెక్టర్ జితేష్ వి పటేల్ మరియు ఈవో రమాదేవిని అడిగి తెలుసుకున్నారు. పనులు పూర్తి చేయాలని అధికారులను మంత్రి పొంగులేటి ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ జితేష్ వి పటేల్, ఈవో రమాదేవి, ఎమ్మెల్యే తెల్లం మరియు పాయం వెంకటేశ్వర్లు, తుళ్ళూరి బ్రహ్మయ్య అధికారులు పాల్గొన్నారు.
వాస్తు ఏం చెప్తుందో దాన్ని పెట్టుకోవాలి. పైన వాస్తు అనేది ఇంపార్టెంట్.
మనం ఏదైనా మెష్ లాంటిది ఫస్ట్ మళ్ళీ ఫర్దర్ ఎన్క్రోచ్మెంట్
పెట్టేసారు.
అది స్టోన్స్.
అలాగే సార్. ఎస్.
మన బౌండరీలో ఎక్కడైతే కొద్దిగా ఆఫ్సెట్ వస్తుందో ఆఫ్సెట్కి అంత ఉందన్న ఆఫ్సెట్ స్ట్రైట్ చేసుకోండి.
ఎస్. ఎస్.
చుట్టూ ఫెన్సింగ్ లాగా చేసేసి చేసేసి దాన్ని ఎట్లా చేయాలి ఏంటని ఫస్ట్ ఆర్కిటెక్ట్ అనేది పిలవండి ఇమీడియట్లీ.
ఎస్.
రేపు ఎల్లుండి.
రేపు.